ఈరోజు వీడియోలో వందలాది ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న munagaku podi చూపించబోతున్నా. ఫ్రెష్ మునగాకు తీసుకొచ్చి కడిగి ఇలా ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. వన్ టూ డేస్లో ఎండిపోతాయి. ఇలా ఎండిపోయిన తర్వాత కాడలు తీసేసి ఒక కళాయి పెట్టుకొని మునగాకు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. నాకైతే టూ కప్స్ మునగాకు అయింది. మునగాకుని ఇలా కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ మునగాకు కారపొడి డైలీ తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ వల్ల మన హెయిర్కి, స్కిన్కి మంచి యూజ్ అవుతుంది. అలాగే కొలెస్ట్రాల్తో బాధపడుతున్న వారికి ఇదొక Healthy ఆప్షన్. ఇవి బాగా ఫ్రై అయిపోయాక నలిపి చూస్తే మనకి రోస్ట్ అయిందో లేదో అర్థమవుతుంది. మునగాకుని పక్కకి తీసి పెట్టుకొని అదే కళాయిలో టూ స్పూన్స్ సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వటానికి కాస్త టైం పడుతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ పంపుకిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఫోర్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసెలు, టూ స్పూన్స్ పాపీ సీడ్స్ అంటే నువ్వులు వేసుకొని ఇవన్నీ కలుపుతూ బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత పక్కకి తీసి పెట్టుకొని పది నుంచి పదిహేను ఎండుమిర్చిని తీసుకున్నాను. అలాగే ఫోర్ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, గుప్పడి కరివేపాకు. మీకు కావాలంటే కరివేపాకు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కరివేపాకు ఫ్రై అయిందో లేదో ఇలా నలిపి చెక్ చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మధ్యలో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి కాస్త హీట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చింతపండు కూడా కాస్త హీట్ అయిపోయాక అన్నీ ఒకసారి కలిపి ఒక చిన్న వెల్లుల్లిపాయ తీసుకొని అన్నీ ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక మునగాకుని, డ్రై ఫ్రూట్స్ని, రుచికి తగినంత సాల్ట్ని వేసుకొని ఫైన్ పౌడర్ వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి.
అంతేనండి, మునగాకు కారప్పొడి రెడీ అయిపోయినట్లే.
గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గ్లాస్ జార్లో కానీ స్టీల్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవాలి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు కారపొడిని డైలీ రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ తీసుకోవచ్చు.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.